Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న వడలు అయితే చూపిస్తానండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. వీటి కోసం కావాల్సిన అయితే ముందు చూసేద్దాం. ముందుగా మొక్కజొన్న అయితే ఇలాగా ఒలిచిపెట్టి కడిగేసి పెట్టేసుకున్నానండి. వాటర్ ఏం లేకుండా వదులుచుకోవాలి బాగా. ఇప్పుడు దీంట్లో నేనైతే ఒక కండి తీసుకున్నాను. దీంట్లోకైతే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి రెబ్బలండి, ఇంకా పచ్చిమిర్చి, కొద్దిగా క్యారెట్ తురుము, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, కరివేపాకు అండి. కరివేపాకు కూడా ముక్కలు చేసేసాను, పిల్లలకి తినడానికి ఈజీగా ఉండిద్దని. ఇప్పుడైతే మనం ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా. చాలా స్పీడ్గా ఫాస్ట్గా కూడా అయిపోయిందండి ఇది. ముందుగా మిక్సీ జార్ అయితే తీసుకుని దాంట్లో జీలకర్ర అయితే వేసుకున్నాను కొంచెం, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నా, అల్లం ముక్కలు, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నానండి. మీకు పచ్చిమిర్చి ముక్కలు ముక్కలుగా తినాలి అని అనుకుంటే మామూలుగా విడిగా పిండిలో అయితే కలుపుకోండి వడేసే దాంట్లో. పిల్లలు అయితే తింటారు కాబట్టి నేనైతే ఇలాగా మిక్సీ అయితే పెట్టేసుకుంటున్నా. దీంట్లో టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నా. ఇప్పుడు వీటిని అయితే ఒకసారి మిక్సీ అయితే పెట్టేసుకుంటున్నానండి ముందు వీటి వాటికి. ఇదిగోండి, ముందు వీటి వాటికి అయితే మిక్సీ పెట్టేశాను. ఇప్పుడు ఇందులోనే స్వీట్ కార్న్ కూడా వేసేసుకుంటున్నా. మరీ ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదండి, కచ్చపచ్చగా అలా గ్రైండ్ చేసుకుంటే చాలు. మనం వడ వేసుకోవడానికి సులువుగా ఉండేలాగా వేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకున్నా బాగోదు. ఇవైతే ఇంక మొత్తం అయితే వేసేసుకుంటున్నా. ఇదిగోండి, ఈ విధంగా అయితే మిక్సీ చేసుకున్నా. మరీ మెత్తగా కూడా వేసుకోలేదు. కొంచెం అక్కడక్కడైతే పప్పులు కూడా ఉన్నాయండి, గింజలు, మొక్కజొన్న గింజలు. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుంటున్నా. బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో అయితే 2 స్పూన్లు బియ్య పిండి అయితే వేసుకుంటున్నా క్రిస్పీనెస్ కోసం. అలాగే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. అలాగే క్యారెట్ తురుమండి, ఇంకా కొత్తిమీర, కరివేపాకు. జీలకర్ర ఆల్రెడీ వేసేసాం కానీ పిండిలో ఇప్పుడైతే వేయట్లేదు. మీకు ఇష్టం అనుకుంటే మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం మిక్స్ అయితే చేసేస్తున్నా. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు ఇది. ఎప్పుడు మొక్కజొన్న కండ్లు ఉడకబెట్టుకునే కాకుండా ఇలాగ అప్పుడప్పుడు స్నాక్ ఐటెంలా కూడా చేసి పిల్లలకైతే పెట్టచ్చు. వాళ్ళకు కూడా కొంచెం కొత్తగా వెరైటీగా కూడా ఉండిద్ది. ఇదైతే మొత్తం మిక్స్ అయితే చేసేసానండి. ఇప్పుడు ఏదో మనకు వడ వేసుకోవడానికి ఇలాగ సులువుగా ఉండేలాగా ఇలాగే చూసుకోండి. పిండి పలచగా అనిపిస్తే కొంచెం అయితే బియ్య పిండి అయితే యాడ్ చేసుకోండి, లేకపోతే శనగపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో.
పిండి ఇలాగైతే కలిపేసుకున్నా. ఇప్పుడు దీన్ని మనం వడలుగా అయితే వేసేసుకుందాం. ఇప్పుడు వడలు వేసుకోవడానికి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అండి పొయ్యి మీద. ఆయిల్ హీట్ అయ్యాక అయితే వడలు అయితే వేసేస్తా. ఒకసారి అయితే ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుంటున్నాను అండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా వడల్లో అయితే వేసేసుకుంటున్నా. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే వేసేసుకోవచ్చు. ఈ కవర్ మీద పెట్టుకొని చేస్తే ఇంకా నీట్గా అయితే వస్తాయండి. నేను ఒక పక్క వీడియో తీసుకుంటే ఇదైతే చేస్తున్నా కదా, అందుకని ఒక చేత్తో చేయాల్సి వస్తుంది. చక్కగా మనం గారెలు వేసుకుంటాం కదండి, అలాగైతే చేసుకుంటే ఇంకా రౌండ్ షేప్లో అలా నీట్గా అయితే వస్తాయి. Valli's Kitchen ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ చాలా thanks అండి. అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ వీడియోస్ని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. సరే అయితే తిప్పేసుకుంటున్నా వీటిని. వేసిన వెంటనే అయితే తిప్పుకోకండి, విడిపోతాయి. మనకి విడుతుంది అని తెలిసింది కదండి, తెలిసినప్పుడు కొంచెం దాంట్లో శనగపిండి కానీ బియ్య పిండి కానీ కొంచెం యాడ్ చేసుకోండి. ఇవైతే బాగా వేగాలి, గోల్డెన్ కలర్లో వస్తే బాగా ఉంటాయి. ఇవైతే ఒకవైపు వేగినాయండి, ఇంకోవైపు అయితే తిప్పేసుకుంటున్నా. ఇవైతే ఆల్మోస్ట్ వేగిపోతున్నాయండి, ఇంకొంచెం వేగితే సరిపోయిద్ది. ఇవైతే ఇంకా వేగినాయి, తీసేస్తున్నానండి. టిష్యూలో అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఇంకో వాయి అయితే వేసేస్తాను. ఇంకా ఇదిగోండి, ఇప్పుడైతే గారెలు వేసినట్టయితే కవర్తో అయితే వేస్తున్నా. లైట్గా నూనెలో అయితే రాసుకున్నానండి కవర్కి అంటుకోకుండా. ఇలాగ వడ షేప్లో ఒత్తేసుకోవడమే.
ఇవి కూడా ఒకసారి అయితే తిప్పేసుకుంటున్నా. అవి షేప్ అంత బాగా రాలేదండి, అందుకే నేను మళ్ళీ ఒక పిలిచి మరీ వీడియో తీపించుకున్నా. ఇవి కూడా అలాగే గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇవైతే మనకి చాలా సింపులేనండి చేసుకోవడం, కానీ ఈ మొక్కజొన్న కండి ఒలుచుకోవడమే కొంచెం కష్టం. వాటికి కూడా మిషన్స్ అయితే వచ్చేసినాయి. అవి ఒక్కటి కొంచెం కష్టంగా ఒలుచుకుంటే మిగతా అయితే చాలా ఈజీ అండి. మనకు అన్నీ ఇంట్లో దొరికాయే ఉన్నాయి ఇందులో ఇంగ్రీడియంట్స్. చాలా సింపుల్గా ఫాస్ట్గా పిల్లలకైతే చేసి పెట్టచ్చు, హెల్తీగా కూడా ఉంటాయండి ఇవి. ఇవైతే ఎక్కువ నూనె పీల్చవు అని అయితే నేను చెప్పనండి. ఆడవాళ్ళకి అన్నీ తెలుసు ఏ వస్తువు ఎంత నూనె పీల్చిద్దో. అయినా ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన వస్తువు నూనె పీల్చకుండా ఏమి ఉండదండి. చక్కగా ఇలా డీప్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నా. పిల్లలకి హాలిడేస్ కదండి, సాయంత్రం అయ్యేసరికి ఏయో స్నాక్స్ అడుగుతున్నారు. ఎప్పుడు బయట స్నాక్స్ చేయాలంటే ఏం పెడతాం అని ఇంట్లో అయితే ఇలాగా చక్కగా చేసుకోవచ్చండి సింపుల్గా. ఇందులో మనం అల్లం వెల్లుల్లి వేసాం కదండి, ఇవి కూడా మసాలా వడల్లాగే ఉంటాయి. ఇవి కూడా వేగిపోయినాయి, తీసేసుకుంటానండి. ఇంకా ఇవి ఫస్ట్ వేగేదాకే టైం పట్టిదండి, తర్వాత తొందరగా మాడిపోతాయి. మనం దగ్గరుండే చూసుకోవాలి, కొంచెం అటు ఇటు వెళ్ళినా కానీ మాడిపోతాయి. చాలా జాగ్రత్తగా అయితే వేసుకోవాలండి వీటిని. వడలు అయితే అయిపోయినాయండి, ఇంకో ప్లేట్లోకి అయితే తీసుకుంటా వీటిని. చాలా టేస్టీగా ఉండే మొక్కజొన్న వడలు అయితే రెడీ అయిపోయినాయండి. అయితే మధ్యలో అలా ఉల్లిపాయ ముక్కలు నంచుకుంటూ తింటే చాలా బాగుండిద్ది. పిల్లలకైతే సాస్ అలాంటిది అయితే వేసి పెట్టచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Valli's Kitchen subscribe అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.